హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. avocado తో juice చేసుకుందాము హెల్తీగా, అది కూడా బనానా వేసి చేస్తున్నానండి. అంటే avocado కి ఎలాంటి టేస్ట్ ఉండదు కదా. ఇదైతే నేను ఫస్ట్ టైం అయితే తిన్నానండి. avocado కొంచెం క్రీమీగా బటరీగా ఉంది, అంతేగాని టేస్ట్ అయితే ఏం లేదండి. అందుకని చెప్పి బనానా యాడ్ చేసి juice అయితే చేస్తున్నాను అనమాట. ఇది మన హెల్త్కి చాలా మంచిది. avocado ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా చాలా మంచిదండి. రెండు avocado లు తీసుకొని అవి ఆ విధంగా పల్ప్ అంతా సపరేట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ ఏం చేసినా చాలా బాగుందండి juice అయితే, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం అంతా పల్ప్ అంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇలా రెండు కాయలు అయితే పల్ప్ తీసుకుని వేసుకున్న తర్వాత బాగా పండిన రెండు బనానాలు కూడా తీసుకోండి. మన juice క్వాంటిటీకి తగ్గట్టు avocado టేస్ట్ తెలిసి బాగుంటుంది అనుకున్న వారు ఒక బనానా వేసుకుంటే సరిపోతుందండి. నేను అందులోనే డేట్స్ కూడా టేస్ట్ కోసం యాడ్ చేశాను. ఇప్పుడు ఇలా బాగా పండిన ఒక రెండు బనానాలను అయితే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు ఒక రెండు స్పూన్లు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అది గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. అలా పల్ప్ కింద అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు అయితే వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా బ్లెండ్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే avocado బనానా juice అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.